నేను స్టిచ్చింగ్ చేసినటువంటి ఫ్రాక్స్ అయితే చూపిస్తున్నాను. అలాగే ఈ ఫ్రాక్స్కు నేను ఎంతెంత అమౌంట్ తీసుకున్నాను ఏంటనేది చెప్తాను. అన్ని మ్యాక్సిమం సిక్స్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపలే ఉన్నాయండి ఈ ఫ్రాక్స్ అయితే. చూడండి, ఈ ఫ్రాక్స్ వచ్చేసి త్రీ స్టెప్స్లలో ఇలా జిగ్జాగ్ చేసి ప్రిల్స్ అయితే పెట్టామన్నమాట. అలాగే ఇది ఇది వచ్చేసి శారీ తోటి అయితే కన్వర్ట్ అయితే చేసాం మనము డ్రెస్ కింద. అలాగే ఫ్రంట్ సైడ్ వచ్చేసి నెక్ దగ్గర డిజైన్ అనేది వస్తుంది. అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా అండి మనకు ప్రిల్స్ అనేవి పెట్టి జిగ్జాగ్ అయితే చేసామన్నమాట. జిగ్జాగ్ చేసి ప్రిల్స్ అనేవి యాడ్ చేసాము. అలాగే ఫ్రంట్ నెక్ దగ్గర కూడా జిగ్జాగ్ ప్రిల్స్ వస్తుంది. అలాగే నెక్ కూడా డిజైన్ నెక్ అయితే పెట్టానమాట. ఈ డ్రెస్కి వచ్చేసి నేను సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాను. సో ఇంకో డ్రెస్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి నేను ఇవన్నీ ఇప్పుడు నేను లండన్కి అయితే పంపించేదండి. కానీ లండన్ అమ్మాయి హైదరాబాద్లో వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళకి సెండ్ చేయమనింది అనమాట. వాళ్ళు వస్తున్నారు అనేసి అయితే. సో సర్లే అనేసి అయితే నేను వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళకి హైదరాబాద్కి అయితే సెండ్ చేస్తున్నాను. చూడండి, ఇవైతే నేను బస్కి అయితే పంపిస్తున్నాను. అలాగే ఈ డ్రెస్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి అంబ్రిల్లా డ్రెస్ అండి. అంబ్రిల్లాకి కింద ప్రిల్స్ అయితే పెట్టాము. ఇది కూడా జిగ్జాగ్ ప్రిల్స్ అయితే పెట్టామన్నమాట. ఫ్రంట్ నెక్ దగ్గర చాలా అంటే చాలా హెవీ వర్క్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు ప్రిన్సెస్ కట్ పెట్టి అలాగే ప్రిన్సెస్ కట్ దగ్గర యా ప్రిల్స్ అనేవి పెట్టామన్నమాట. ప్రిల్స్ మళ్ళీ ఐరన్ ప్రిల్స్ అయితే పెట్టాము. చాలా టైం అయితే పట్టింది. ఈ డ్రెస్ కూడా నేను సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తానండి. అలాగే హ్యాండ్స్ కూడా పఫ్ హ్యాండ్స్ అనమాట. సో మీకు ఇక్కడ లైటింగ్ ఉండటం వల్ల లైటింగ్ డోర్కి ఎదురుగా కూర్చున్నాను, అందుకు లైటింగ్ ఎక్కువ ఉండటం వల్ల ఫోకసింగ్లో సరిగ్గా కనిపించలేదు. సో నేను మళ్ళీ వీడియో మొత్తం చూసు వెయిటింగ్ చేసుకునేటప్పుడు చూస్తున్నాను, లేదంటే ముందే చూసింటే మళ్ళీ ఒకసారి వీడియోగానే రికార్డ్ చేసుకునేదాన్ని. బట్ ఏంటంటే ఇక్కడ నేను ఆల్రెడీ పోస్ట్ కూడా చేసేసాను అనమాట. వాళ్ళకు రీచ్ కూడా అయింది. సో తీసుకున్న తర్వాత కూడా బాగుందని కూడా కామెంట్ అయితే చేశారు. చూడండి, ఈ డ్రెస్ వచ్చేసి నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తానండి. ఇది వచ్చేసి కలీ టైప్ అనమాట. సో ఫ్రంట్ నెక్ దగ్గర డిజైన్ వస్తుంది, హ్యాండ్స్ డిజైన్ వస్తుంది. సో ఇది వచ్చేసి కలీ టైప్ అనమాట. ఇది వచ్చేసి మనకు పంజాబ్ డ్రెస్ క్లాత్ ఉంటుంది చూడండి, పార్ట్ బాటమ్ పార్ట్, అలాగే ఇది టాప్ పాయింట్ క్లాతులతోటి ఒక డ్రెస్ అయితే నేను కన్వర్ట్ అయితే చేశాను అనమాట. సో ఈ డ్రెస్ వచ్చేసి నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాను. అలాగే ఈ డ్రెస్ చూడండి, ఇది కూడా అంతే మనకు త్రీ లేయర్స్లో అయితే వస్తుంది. ఇది ఫ్రంట్ నెక్ కట్ వర్కే, బ్యాక్ నెక్ కట్ వర్కే, స్లీవ్స్ కట్ వర్కే, మళ్ళీ కట్ వర్క్ దగ్గర థ్రెడ్ పైపింగ్ అయితే వేసాను అనమాట. చూడండి, ఏమంటే ఇక్కడ మనం జిగ్జాగ్ అయితే చేయలేదనమాట. అంటే మనకు ఈ ప్రిల్స్ పెట్టే దగ్గర మనకు లోపలికి వెళ్ళిపోతాయి, లోపలికి వెళ్ళిపోతుంది. సో ప్రిల్స్ అనేవి బయటికి కనిపించవు అనమాట. జిగ్జాగ్ అయితే చేశాను, బట్ ఏంటంటే ప్రిల్స్ అయితే బయటికి కనిపించవు. సో ఈ డ్రెస్ వచ్చేసి నేను ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశానండి. ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఈ డ్రెస్కి అయితే ఛార్జ్ చేశాను. కట్ వర్క్ ఫుల్ కట్ వర్కే అనమాట. బ్యాక్ సైడ్ కట్ వర్కే, ఫ్రంట్ సైడ్ కట్ వర్కే. కట్ వర్క్కు మళ్ళీ థ్రెడ్ పైపింగ్ అయితే ఇచ్చాను. చాలా బాగుందండి ఓవరాల్గా అయితే డ్రెస్ అయితే. ఇదంతా మనకు ఒక శారీ అంతా సరిపోతుందండి మనకి. అంటే మరీ హైట్ ఉన్న వాళ్ళకైతే కనుక నీ లెంత్లో వస్తుంది, కొంచెం నార్మల్ హైట్ ఉన్న వాళ్ళకైతే ఫుల్ లెంత్లో వరకు కూడా మనకు మనకి ప్రిల్స్ అనేవి పెట్టుకోవచ్చు అనమాట. త్రీ స్టెప్స్లలో ప్రిల్స్ అనేవి పెట్టుకోవచ్చు.
హైట్ ఉన్న వాళ్ళకి మాత్రం నీ లెంత్ వరకే వస్తున్నాయి అనమాట. అంటే నీ లెంత్కు కొంచెం కిందికి అయితే వస్తాయి. బాగుంటాయి ఈ డ్రెస్సులు, మనకి నీ లెంత్కు కొంచెం కిందకున్నా బాగానే ఉంటాయి. సో చాలామంది సిటీలలో వాళ్ళు చాలామంది ఇలాగే స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటారు. అంటే మనకు ఇట్ట పల్లె సైడ్ పల్లెటూరు సైడ్ వాళ్ళైతే ఫుల్ లెంత్ వరకు అడుగుతుంటారు. కానీ బ్యా మనకు టౌన్లలో వాళ్ళైతే కనుక నీ లెంత్ వరకే చాలామంది అయితే నీ లెంత్ వరకే అడుగుతున్నారండి. అలాగే ఈ డ్రెస్ చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి కలి ఇది వచ్చేసి అనార్కలి టైప్ అనమాట. ఫ్రంట్ ఫ్రంట్ చెస్ట్ దగ్గర అనార్కలి వస్తుంది. ఇది కూడా ఫుల్ కట్ వర్క్ అనమాట. ఫ్రంట్ కట్ వర్కే, బ్యాక్ కట్ వర్కే. అలాగే హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్, ఎలాస్టిక్ అయితే యాడ్ చేశాను హ్యాండ్స్కి. అలాగే చూడండి, ఇది వచ్చేసి ప్రిల్స్, మళ్ళీ కింద కూడా ప్రిల్స్ అనేవి యాడ్ చేశాము. మళ్ళీ ప్రిల్స్ అనేవి ఇక్కడ వచ్చేసి కుచ్చు టైప్లో వచ్చేలాగా ప్రిల్స్ అనేవి యాడ్ చేశామన్నమాట. చాలా బాగుంది ఈ డ్రెస్ కూడాను. ఈ డ్రెస్కి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశానండి. వీటికి బ్లౌజ్ పీసులు మిగిలినటివి ఇవన్నీ అయితే నేను మళ్ళీ వాళ్ళకి రిటర్న్ అయితే పంపించేస్తున్నాను. సో నేను ఏదైనా క్లాత్ మిగిలినా నేను వాళ్ళకే రిటర్న్ అయితే చేసేస్తానండి. నా దగ్గర అయితే ఏం పెట్టుకోను. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా నేనైతే పంపించేస్తాను. ఎందుకంటే వాళ్ళు నాకు ఇవన్నీ వాళ్ళు మీషో నుంచి డైరెక్ట్గా మా ఇంటికి అయితే ఆర్డర్ పెట్టారనమాట. సో ఏదైనా కానీ వాళ్ళకి నేను పంపించేస్తాను మిగిలినది. ఇంకా లైనింగ్ అయితే కనుక నేనే వేస్తానండి. సో లైనింగ్ అనేది సపరేట్ అమౌంట్ అనేది ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు లైనింగ్కి సపరేట్ అమౌంటా లేదంటే స్టిచ్చింగ్లోనైనా అనేసి అయితే లైనింగ్ అయితే సపరేట్ అమౌంట్ ఉంటుందండి. ఎందుకంటే లైనింగు కొంతమందికి పర్సనాలిటీస్ లా ఉన్న వాళ్ళకి ఫోర్ మీటర్స్ తీసుకుంటాను, కంఫర్ట్గా ఉండాలి కదా. ఓన్లీ కింద బాటమ్ పార్ట్కే నేను త్రీ మీటర్స్ అనేది యూజ్ చేస్తానన్నమాట. అలాగే పైన యోగ్ పార్ట్కి అయితే వన్ మీటర్ అయితే యాడ్ చేస్తాను. సో లావుగా ఉన్న వాళ్ళకైతే, సన్నగా ఉన్న వాళ్ళకైతే కింద మూడు కింద పైన మొత్తం కలిపి నేను త్రీ మీటర్స్ అనేది తీసుకుంటాను. కింద వచ్చేసి మనకు టూ మీటర్స్లలో అది వచ్చేసి క్రాస్ లంగా మనం ఏ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేస్తామో అలా ఉంటుందన్నమాట లైనింగ్ కటింగ్ అనేది. సో అందుకోసము కన్ కంఫర్ట్ అంటే వాళ్ళ కంఫర్ట్గానే ఉంటుంది, అడ్జస్ట్ కూడా చేస్తాను అనమాట. మూడు మీటర్లలో కూడా మనకు లైనింగ్ అనేది అడ్జస్ట్ అనేది చేస్తాను. సో నేను ఎంతైతే అమౌ ఎంత లైనింగ్ తీసుకుంటానో అంత అమౌంటే నేను ఛార్జ్ చేస్తానండి. చూడండి, ఈ బ్లౌజ్ పీసులు అయితే మిగిలాయన్నమాట. మనం బ్లౌజ్ పీసులు అయితే వేటికి వాడలేదు. సో వీటిని కూడా నేను పంపించేస్తున్నాను. సో ఇవి వచ్చేసి అన్ని ఇంక ఈ కవర్లు అయితే ఫస్ట్ రెండు దాంట్లో పెట్టి పెద్ద కవర్లు పెట్టేద్దాం అనుకున్నాను. పెద్ద నేను రైస్ బ్యాగ్లు అయితే తీసుకుంటాను పార్సల్ చేయడానికి. సో రెండు కవర్లు పెట్టేసి రైస్ బ్యాగులు ప్యాక్ చేద్దాం అనుకున్నాను. కానీ ఈ కవర్ పెద్దగానే ఉంది కదా అనేసి అయితే మళ్ళీ ఇక్కడనే అయితే నేను ఈ కవర్కే పెట్టేసి నేను ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఒకవేళ లండన్కి అయితే నేను ఇంకా రెండు బ్యాగులలో పెట్టేసి పంపించేసేదాన్ని. బట్ ఏంటంటే ఇది హైదరాబాద్కే కాబట్టి, హైదరాబాద్ ఏంటంటే మాకు ఒక ఎనిమిది గంటల ప్రయాణమే అనమాట. సో ఈరోజు మధ్యాహ్నం వేసినామంటే రాత్రి కల్లా వెళ్ళిపోతాయి. అంటే ఈరోజు పదకొండుకు అట్లా బస్సుకు వేసినామంటే నైట్ కల్లా వెళ్ళిపోతాయి. లేదంటే నైట్ వేసామంటే మార్నింగ్ కల్లా వాళ్ళకి తీసుకోవచ్చు అనమాట. సో అందుకోసం వచ్చేసి ఇంకా మామూలుగా చిన్న రైస్ బ్యాగ్లోనే పెట్టేస్తున్నాను. ఓన్లీ ఇవి బ్యాగ్స్ ప్యాకింగ్ చేసి పంపించడానికి మేము సపరేట్గా అయితే బ్యాగ్స్ అయితే కొనుక్కున్నామండి. సో ఈ బ్యాగ్స్ అనేవి మనము కవర్లు అంటే ఆటోమేటిక్గా మనకు స్టిచ్చింగ్ చేయించుకోవడానికి వచ్చిన కవర్లు అవన్నీ ఉంటాయి కదా, సో వాటిలో పెట్టేస్తాను. మ్యాక్సిమం అయితే కనుక నేను అన్ని రైస్ బ్యాగ్లలోనే ప్యాకింగ్ చేసేస్తాను అనమాట. కొన్ని కొన్ని వాళ్ళు పార్సల్స్ పంపిస్తూ ఉంటారు చూడండి, వాళ్ళు సొంతంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, వాళ్ళు పంపించినప్పుడైతే నేను వాళ్ళ ప్యాకింగ్లోనే వేసేస్తాను అనమాట. వేసి మళ్ళీ నా నా దగ్గర రైస్ బ్యాగులు ఉన్నాయి కదా, రైస్ బ్యాగులలో అయితే పెట్టేసి ప్యాకింగ్ చేసేస్తాను. అలాగే ఇది కూడా అంతే అండి. నేనైతే మామూలు అయితే కనుక ఒక స్టిచ్ చేస్తే వేస్తాను, లూజ్ ఉందంటే కనుక. ఇది బాగా టైట్గా సరిపోయింది కాబట్టి ఇంకా ప్లాస్టర్ అనేది ఎక్కువ వేసేస్తాను. ప్లాస్టర్ వేసేసి ఇంకా అడ్రస్ రాసేసి కొంతమందికి బస్సులకు వేస్తాను, కొంతమందికి పోస్ట్ ద్వారా వేస్తాను, కొంతమందికి వాళ్ళు అడిగితే వాళ్ళకు ఎలా వాళ్ళకు తొందరగా వస్తాయి అనేది అంటే అంటే కొంతమంది పోస్ట్కైనా పర్లేదు, కొంచెం లేట్ అయినా పర్లేదు అన్న వాళ్ళకు పోస్ట్కి వేస్తామండి. అర్జెంట్ అన్న వాళ్ళకైతే బస్కి అయితే వేస్తాము. అలాగే ఇంకొకటి కూడా ఉందన్నమాట, డిటీడీసీ అని ఒక ఇంకొకటి కూడా ఉంది, కొరియర్ పంపించేటివి అనమాట. సో డిటీడీసీకి అయినా కానీ పంపించేస్తామన్నమాట స్టిచ్చింగ్ చేసి. సో ఇలా నేను ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా మా ఆయన వెళ్ళి పార్సల్ అయితే వేసేస్తాడనమాట. ప్యాకింగ్ అయితే జాగ్రత్తగానే పెట్టేస్తామండి, ఎందుకంటే మనకు ప్యాకింగ్ ఎక్కువ స్టిఫ్గా ఉండేలాగా ఎక్కువ ఇలా ఇలా ప్లాస్టర్ అయితే వేసేస్తానమాట. మళ్ళీ అడ్రస్ కూడా రాసిన తర్వాత కూడా మన అడ్రస్ మీద కూడా నేను ప్లాస్టర్ అనేది వేస్తాము. ఇంకొకటి అండి, తీసేసేటప్పుడు అంటే మనకు పార్సల్ అనేది ఓపెన్ చేసేటప్పుడు కత్తెరతోటి కటింగ్ చేయొద్దండి. ఎందుకంటే కటింగ్ చేసామంటే కొంచెం లోపల ఉన్నటువంటి క్లాత్లు కట్ చేసే అవకాశం ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి నేను చెప్తాను అనమాట వాళ్ళకు, మీరు కత్తెరతోటి ఫస్ట్ కట్ చేయొద్దండి, మీరు కొంచెం ఒకవేళ కొంచెం గ్యాప్ పెట్టుకుని కానీ కటింగ్ అనేది చేసుకోండి, అంతేకాని మీరు మళ్ళీ డ్రెస్సులు అనేవి కటింగ్ అయిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి అయితే చెప్తాను. వాళ్ళకు ముందే చెప్పేస్తాను అనమాట ఏదైనా.